హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఎస్జిటి పరంగా మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రజెంట్ 50% డిస్కౌంట్తో, యాక్చువల్గా అయితే 1200 రూపీస్, ప్రజెంట్ 50% డిస్కౌంట్తో కేవలం 600 రూపీస్ మాత్రమే రన్ అవుతుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కేవలం 600 రూపీస్కి మాత్రమే క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ 70 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. 70 డేస్ తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యాచ్ వాళ్లకు 70 డేస్ తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా మీకు ఈ 600 ఫీజులోకే రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ 8341, నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, 8341949272, 8341949272. నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని ఇప్పుడే మెసేజ్ అయితే చేయగలరు. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాము, జనవరి 2 అనగా నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఈరోజు డే 2 షెడ్యూల్ ఇవ్వడం అయితే జరిగింది. నిన్న డే 1 షెడ్యూల్ ఇచ్చాము, ఈరోజు డే 2 షెడ్యూల్ ఇచ్చాము ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు డే 2 షెడ్యూల్ కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేయగలరు. ఈరోజు మ్యాథ్స్ 4th class ఇచ్చాము. I mean 4th class maths క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఇచ్చాము, విద్యా దృక్పథాలు ఇచ్చాము. అదేంటి 3 సబ్జెక్టులే ఉన్నాయి, మిగతా సబ్జెక్టులు ఉండవా అని మీరు అడగచ్చు. ఫ్రెండ్స్, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. అంటే ప్రతిరోజు మీరు ఆ 8-9 సబ్జెక్టులు అన్నీ చదవలేరు కాబట్టి ఒక షెడ్యూల్ ప్రకారం మీకు డైలీ 3 సబ్జెక్ట్స్తో మీకు 70 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. 70 డేస్ తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా మీకు ఇదే ఫీజులోకే తీసుకోవడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు షెడ్యూల్ ఇచ్చాము, గ్రూప్లో ఎవరైతే అమౌంట్ పే చేసి యాక్టివేట్ అవుతారో వారికి ఈ షెడ్యూల్తో పాటు ఈ షెడ్యూల్కి సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి, ఈ షెడ్యూల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ఎగ్జామ్స్ అంటే అన్నీ కలిపి ఒక ఎగ్జామ్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎడ్యుకేషనల్ సైకాలజీ తీసుకున్నాం అనుకోండి, ఎలిజబెత్ హార్లాక్ సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, పియాజే సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, కోల్బర్గ్ కూడా సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. ఇలా మీకు క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్ రాసుకుంటే బాగా యూజ్ అవుతుంది. లేదా మీరు బుక్స్ ఉన్నా కానీ బుక్స్ ప్రిపేర్ అయినా కానివ్వండి, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ ఏంటి, మిస్టేక్స్ చేసినప్పుడు సెర్చ్ చేసుకోవడము, ఇవన్నీ మీకు ఎగ్జామ్స్ రాయడం వల్లనే పాసిబుల్ అవుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీకు ఈ 600 రూపీస్కే క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్టులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. మరి ఈ రోజుతో ఆఫర్ అయితే క్లోజ్ అవుతుంది. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే జాయిన్ కాగలరు. Wish you all the best. Thank you.